హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఒక బొకేలాగా పువ్వులన్నీ కలిపి cool drink bottle drink bottles పెట్టి పెట్టాను నేను. ఇలా నేను ఎందుకు అలా పెట్టానంటే, ఇప్పుడు పిల్లలు, మనం పిల్లల కోసమే కదా ఇంత కష్టపడుతుంది. మన పిల్లలు ఏం చేస్తున్నారు, బయటికి వెళ్ళి ఏ ఫ్రెండ్స్తో ఏం చేస్తున్నారు, ఏమైనా చెడు వ్యసనాలకు బానిసలు అవుతున్నారా ఏంటా అని ఒక కంట కన్ కనిపె కనిపెడుతూ వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ వాళ్ళని గమనించండి. ఎందుకంటే చెడు వ్యసనాలకు బానిసలు అవుతుంటే ఇప్పుడు పిల్లలు అలా చెడిపోతున్నారు. అందుకని మీరు ఒక కంట కనిపె కనిపెడితే మీ పిల్లలు మీ వాళ్ళ జీవితాన్ని బాగు చేసుకున్న వాళ్ళు అవుతారు. ఇప్పుడు పిల్లలు బయటికి వెళ్తే ఏం చేస్తున్నారు ఏమో తెలియదు.